ఇప్పుడే డాల్ఫిన్లు అయితే ఉన్నాయంట మనోళ్ళు. ఇల్లు మావా ఇల్లు. ఇంకా ఇదే అండి Matema beach. కంకరే అండి, చూస్తున్నారు కదా. ఇక్కడ ఏంటంటే తెల్ల కంకర వేసుకొని కూడా దూకేయచ్చు. కానీ ఏంటంటే మనం మన వృత్తిలో ఒళ్ళు దాచుకోకూడదు. అందరికీ నమస్కారం అండి. మనం వచ్చేసి ఆఫ్రికా టాంజానియాలో Zanzibar అనే ఐలాండ్స్లో అయితే ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఒక అద్భుతమైన టూరిజం స్పాట్కి అయితే వెళ్ళబోతున్నాం. అదే Dolphin safari అనమాట. ఇక్కడ నుంచి 45 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. మనం వచ్చేసి సిటీలో ఉన్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక కార్ అయితే మాట్లాడుకొని వెళ్ళాలి. ఇప్పుడు మనం వెళ్తున్న ఏరియా పేరు వచ్చేసి మటేమాయ్ అనమాట. ఇక్కడ నుంచి 45 నిమిషాల జర్నీ అయితే ఉంటుంది. ఇక్కడ మీకు తెలుసు కదా, గత వీడియో చూసుకుంటే వినోద్ అన్న, ఈ అన్న కారులో అయితే వెళ్ళిపోతున్నాం. మనకి అన్న కారు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా ఇక్కడ నుంచి వెళ్ళాలంటే కార్ అయితే మాట్లాడుకొని వెళ్ళాలి అని, అంతేనా?
కారు తీసుకుని వెళ్ళాలి. బండి అంటే లాంగ్ అవుతుంది.
ఓకే
ఎందుకంటే టౌన్ నుంచి ఒక 40 కిలోమీటర్లు.
ఓకే. ఇక్కడ నుంచి మనం మటేమాయ్ Dolphin safari అంటే తీసుకొని వెళ్ళిపోతారు కదా, సింపుల్ అండి.
తీసుకుని వెళ్తారు Dolphin safari.
కార్స్ ఎక్కడ దొరుకుతాయి అన్న మనకి?
కార్స్ టౌన్లో ఉన్నాయి, అవైలబిలిటీ ఇబ్బంది లేదు. ట్రావెల్స్ ఉన్నాయి, ప్రైవేట్ మామూలుగా ప్రైవేట్ పీపుల్ నుంచి మాట్లాడుకోవచ్చు.
లేదంటే మనం ఉండే హోటల్లో అయినా కానీ అరేంజ్ చేస్తారు.
హోటల్స్లో కూడా కంపల్సరీ ఇక్కడ Zanzibar లో ప్రతి హోటల్కి సంబంధించి ఉంటాయి కార్లు.
ఓకే ఓకే, అంతే సింపుల్ అండి, అర్థమైంది కదా. ఇప్పుడు అన్న కార్లో అయితే మనం వెళ్ళిపోతున్నాము. ఎర్లీ మార్నింగ్ రోడ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి జంజీబర్లో. ఇంకోటండి, ఇప్పుడు మనం ఉన్న ఏరియా పేరు Zanzibar అనరు, ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క పేరు అయితే ఉంటుంది. ఐలాండ్ మొత్తాన్ని Zanzibar అంటారు. ఎటు చూసుకుని 80 కిలోమీటర్ల విస్తీర్ణం ఉంటుంది అనమాట. అంటే మీకు ఉజ్జాయింపుకు చెప్పాలంటే ఒక విజయవాడ గుంటూరు రెండు కలిపితే ఎంత ఉంటుందో అంత ఉంటుంది అనమాట ఈ Zanzibar island. ఇంకొకటి ఇక్కడ పెట్రోల్ పంప్స్ అయితే ఎర్లీ మార్నింగ్ అయితే ఓపెన్లో లేవండి ఈ జంజీబర్లో. ఇప్పుడు మనం వెళ్ళబోయే డాల్ఫిన్ సఫారీకి ఒకవేళ మీరు వెళ్ళాలి అనుకుంటే కనుకండి, ఖచ్చితంగా ఇది ఒక రోజు ముందర ప్లాన్ ఉండాలి మనకి. రేపు వెళ్తున్నామంటే మనం ఈ రోజే ఒక కార్ అయితే మాట్లాడుకొని పెట్టుకోవాలి. మనకి అప్పటికప్పుడు ఎర్లీ మార్నింగ్ అంటే కార్స్ అయితే దొరకవండి. ఉదయం మనం కనుక 4:30 అట్లా రెడీ అయి ఉన్నాం అనుకోండి, మనం అక్కడికి వెళ్ళడానికి 45 నిమిషాలు టైం పడుతుంది. మనకి టైం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ Dolphins ఏంటంటే అండి, సఫారీ కదా, Dolphin safari అంటే మనకి Dolphins ఎండకి బయటికి రావు. మనకి ఎండ వచ్చే లోపల మనం అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఒక షిప్, చిన్న బోట్ అన్న, చిన్న బోట్ అయితే మనం మాట్లాడుకొని వెళ్ళాలన్నమాట సఫారీ.
అవునవును.
ఎలా అంటే అండి, మీరు వస్తే ఎలాగో నేను అలా చూపిస్తానండి మీకు.
మనం చెప్పిన లొకేషన్. కార్లన్నీ ఇక్కడ పార్కింగ్ ఉంది, చూస్తున్నారు కదా. చాలామంది ఫారినర్స్ కూడా వచ్చారండి ఇక్కడికి. ఇక్కడ నుంచి మొత్తం కూడా వైట్ శాండ్ అండి, తెల్ల ఇసుక. ఇలా ఉంది బీచ్. సన్ రైజ్ అండి, ఇప్పుడే వస్తుంది, బాగుంది. ఇంకా ఇదే అండి Matema beach. ఇక్కడ మనం ఏంటంటే ఇక్కడ చాలా అంటే చాలా బోట్స్ ఉన్నాయి చూసారు కదా. ఇక్కడికి వచ్చేసి మనం మాట్లాడేసుకోవడమే అండి. వాళ్ళు వచ్చేసి రేట్ ఎక్కువ చెప్తారు, మనం టూరిస్టులం అని చెప్పి 1,00,000 ఇట్లా కూడా చెప్తారు. మనం ఏంటంటే అయినా కూడా రేట్ అనేది మాట్లాడుకోవాలి. ఇక్కడ నడుస్తున్న రేట్ వచ్చేసి 50,000 షిల్లింగ్లు అండి. అంటే మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను, 50,000 షిల్లింగ్లు ఇస్తా అని చెప్పి ఒకటి కాకపోతే 100 ఉన్నాయి ఇక్కడ బోట్లు. మనం ఏంటంటే తిరిగి మాట్లాడుకోవడమే. మనమైతే 50,000కి బోట్ అయితే మాట్లాడేసుకున్నాం. ఇంకా కొన్ని యాక్టివిటీస్ కూడా చేయొచ్చండి దీంట్లో, మనం తిరుగుతా Dolphins చూస్తా కూడా.
మనం 50,000 షిల్లింగ్లకి మాట్లాడుకున్న బోట్లో 6 వరకు వెళ్ళొచ్చు. ప్రజెంట్ మనమైతే ముగ్గురు ఉన్నామండి, నేను, అన్న, ఇంకో బ్రదర్ కూడా వచ్చారు మనతో పాటు.
Dolphin అనేది కనపడవచ్చు కనపడకపోవచ్చు, లక్కును బట్టి ఉంటుంది అంటున్నారండి. చూద్దాం, కనపడితే బాగుండు. ఎంత క్లియర్ ఉందో చూడండి వాటర్ మొత్తం, కింద నాచు కూడా కనపడుతుంది. పడవ అనేదండి చూడండి, అసలు అలలు ఊగిపోతుంది మొత్తం. మీకు వీడియోలో క్లియర్ కనపడుతుంది. ఒకవేళ మీరు వచ్చినా కానీ ఇంతే అండి. అదిగోండి, ఈ ఐలాండ్ వచ్చేసి బిల్ గేట్స్ ఐలాండ్ అంటారంటండి దీన్ని. మన బిల్ గేట్స్ గారిదండి ఈ ఐలాండ్. అదే నారా చంద్రబాబు నాయుడు గారి ఫ్రెండ్ ఇది. ఆయన మంచి రిచ్ అండి బాబు. లోపలికైతే చాలా దూరం వచ్చాము, ఇంకా ఈ అలలు అయితే మామూలుగా రావట్లేదు. మా Dolphin Dolphin అంటారు, అదేమో కనపడదు. చూడండి ఇక్కడికి వచ్చేసామండి. అందరూ వాళ్ళంతా చూడండి ఈత కొడుతున్నారు. మరి నాకు నాలాంటి ఈత రాని వాళ్ళ పరిస్థితి ఏంటంటే లైఫ్ జాకెట్లు అందుకే తెచ్చుకుంది. సో మనం ఏంటంటే చొక్కా వేసుకొని కూడా దూకేయచ్చు, కానీ ఏంటంటే మనం మన వృత్తిలో ఒళ్ళు దాచుకోకూడదు, ఒళ్ళు దాచుకోకుండా పని చేయాలండి. సో మనం ఏంటంటే మన బాడీ 6 ప్యాక్ ఏం లేదు మనకి, అయినా కానీ రాబోయే రోజుల్లో ట్రై చేద్దాం. పొట్ట మొత్తం, పొట్ట అంటే ఎక్కువ పొట్ట కూడా తక్కువ. సో షర్టు లోపల మనకైతే ఇది ఏమంటారు దీన్ని,
Pant also.
దూకన్నా చూద్దాం లైఫ్ జాకెట్ మీద ఎలా తేలుతారో. దూకేసేయి, నీకెందుకు. వెళ్ళిపోయాడు, వదిలేసే, ఏం చేయకుండా తేలుతున్నావో చూద్దాం. వెళ్తున్నావుగా, నేను కూడా దూకేచ్చా?
నేను పెట్టుకున్న ఈ గాగుల్స్ బోట్ వాళ్ళే ఇస్తారండి.
అదే
ఈ గాగుల్స్తో ఏంటంటే నీళ్ళలో చేపలు అవన్నీ కూడా చూడొచ్చు అనమాట లోపలికి దూకిన తర్వాత.
ఎందుకో భయంగా ఉంది. It's very difficult. చాలా పొంగుంది నీళ్ళు. ఎందుకో ఇప్పుడు దా నీళ్ళలో ఉండి ఉండి బాగా రొప్పొచ్చేస్తుంది. అలవాట్లేదు స్విమ్మింగ్ నాకు అసలు. సో అన్వేషణ చెప్పినట్టుగా స్విమ్మింగ్ ఎంతో అవసరం మనిషికి. ఇలా ఏంటంటే ఎప్పుడైనా తప్పిపోయినప్పుడు, అదే దూరంగా వెళ్ళినప్పుడు మనల్ని లాక్కొని కూడా వస్తారు. పర్లా, సేఫ్టీ ప్రికాషన్స్ పరంగా బాగుంది. Dolphins అయితే కనపడలా, చూద్దాం ఎప్పుడు కనపడితే ఏంటో. అటు లాక్కెళ్ళిపోతుంది ఇంక సముద్రం, ఎందుకంటే అలలాటే వెళ్ళేది. ఇప్పుడే డాల్ఫిన్లు అయితే ఉన్నాయంట. మనోళ్ళు బోట్ స్టార్ట్ చేశారు ఫాస్ట్గా. ఎక్కడో వీళ్ళకి ఏంటంటే ఫోన్ కాల్స్ వస్తాయండి, Dolphins ఎక్కడ ఉన్నాయి ఏంటనేది. మొత్తం ఆయాసంగా ఉంది బాగా, స్విమ్మింగ్ అలవాట్లేదు కదా. అందరూ ఇదిగోండి, అందరూ బోట్లు స్టార్ట్ చేశారు డాల్ఫిన్లు ఉన్నాయని తెలిసేసరికి. ఇల్లు మావా ఇల్లు. ఆ బోట్లన్నీ కూడా Dolphins వచ్చినాయని ఒక్కసారిగా అందరికి ఒకరికి ఫోన్ కాల్ వస్తే అందరూ చూడండి కట్టకట్టుకొని మొత్తం అందరూ స్పీడు, మనమే ముందర ఉన్నాం. అదిగోండి Dolphin. డాల్ఫిన్ల కోసం వేటండి తిరుగుతున్నాం పడవేసుకొని. అందరు కూడా అదే, ఎక్కడ కనపడితే ఎక్కడ కనపడతాయి అని.
అస్సలు నిజంగా వీళ్ళంతా కూడా Dolphins వచ్చినాయి అనగానే ఎగబడి వెళ్ళిపోతున్నారండి బోట్లు వేసుకొని. అవేమో బయటికి వచ్చి లోపలికి వెళ్ళిపోతున్నాయి, చూడడానికి కూడా లేదు, కెమెరాతో షూట్ చేయడం కూడా కుదరట్లేదు. సరే నేనైతే కొన్ని చిత్రీకరించాను. ఇక్కడ అందాలతో పాటు ఆ Dolphins సీన్లు వేస్తున్నాను, చూసి అమ్మో బికినీలు చూసి వీక్షించి ఎంజాయ్ చేయండి.
ఏముంది అక్కడ, వీళ్ళు బోట్లు వేసుకెళ్తే అది రాగానే వీళ్ళు బోట్ వేసుకెళ్తారండి. ఆ Dolphin కాస్త లోపలికి వెళ్ళిపోయిద్ది. ఆడ చూసేదేముంది, పై పైన అది ఊగుతుంటే చూడడం మనం. వీళ్ళు ఇంకా తిప్పుతూనే ఉన్నారు ఇంకా Dolphins కోసం. ఇప్పటి వరకు కొన్ని విజువల్స్ అయితే చూసాము. ఇంకా అదే అండి Dolphin safari అంటే, అలాగే చూడడం. అవి ఏదో పైకి పైకి వచ్చి ఫ్రేమ్ అదిగోండి అదిగోండి అదిగోండి, చూసారు కదా, నా వెనకే వెళ్ళిపోయే టైంలో కనపడి, అది నాతో పాటు కనపడి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ లంగర్ ఉందా ఏమ్మ తొక్కి ఇనపది తుప్పు పట్టిన లంగరు నాకు కాలు గుచ్చుకుందండి, కొంచెం బ్లడ్ అయితే వస్తుంది. ఇదిగోండి, మీకు చూపించకూడదులే గాయాలు అయ్యింది యూట్యూబ్లో. నేనేంటంటే యాంటీబయాటిక్ చేయించుకోవాలి ఇంజక్షన్, ఎందుకంటే తుప్పు పట్టింది. తుప్పు పట్టిని సెప్టిక్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో మనం రిస్క్ చేయకూడదు. ఇంకా వెనకైతే వెళ్ళిపోతున్నాము, ఎందుకంటే ఇంకా ఇప్పటికే చాలాసేపు వాళ్ళు తిప్పుతూనే ఉన్నారు Dolphins అని. అయ్యేమో కనపట్లా సావట్లా. చూసాం కదా కొంతవరకు విజువల్స్లో చూసాము. ఇంకా వెళ్తున్నారు వీళ్ళంతా కూడా Dolphins కోసం. ఇది కనపడుతుంది కదండి పెద్దది, ఇది కూడా రెంట్ తీసుకోవచ్చు, ఎక్కువ మంది ఉంటే వర్త్ ఇది. చూడండి ఎంత బాగుందో పెద్దది. వీళ్ళంతా చేపలు పట్టేవాళ్ళు. అమ్మో ఎలా పడుతున్నారండి ఇంత దూరం వచ్చి వీళ్ళు. చూసారు కదండి, అసలు మామూలుగా కూడా కాదు. ఏంది భయ్య అంత దిగింది.
హెవీ వాటరా?
ఇక్కడ చూడండి ఎంత క్లియర్ ఉందో, మొత్తం నీట్గా కనపడుతుంది.
కాకపోతే ఐరన్ దాంట్లో ఐరన్.
దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇదిగోండి బీచ్ వ్యూ ఇది, ఇంకా మామూలుగా లేదు కదా. వీళ్ళంతా ఇప్పుడు వెళ్తున్నారు ఆ డాల్ఫిన్ని చూస్తాను, కనపడితే కనపడవో వీళ్ళకి, మనకే అంతంత మాత్రం కనపడినాయి. ఇదిగోండి శంఖాలు అమ్ముతున్నారు.
Chipa chipa, look look free my friend. Kuna matata.
Hakuna Matata, Timon and Pumbaa.
Ah, fanya basi kuzi.
How much this one?
$15, my friend.
$15. Only $15 అంట, ఎందుకంటే నేను ఒక విదేశీయుడిని కాబట్టి. ఏంటి అది? ఓహో, అదేస్తే కలర్ మారుతుంది, ఏదో వేస్తున్నారు.
Sasa. Sasa my friend.
ఇదిగోండి మనోడికి డబ్బులు అయితే ఇచ్చేసాము. మొత్తం ఎంత ఇచ్చామంటే ఈ లైఫ్ జాకెట్లకి 3 లైఫ్ జాకెట్లు కానీ నోట్లో పెట్టుకునే పేకలు అయ్యి ఓ 10,000 వేశారు. బోట్ 50,000కి మాట్లాడిన 60,000, ఇంకో 10,000 కలిపించాం అనమాట, మొత్తం 70,000. ఎందుకంటే చాలా లోపలికి తీసుకెళ్లారు, కొంచెం Satisfaction అనిపించింది, ఎందుకంటే వీడియో తీసుకోవడానికి కానీ బాగా అనిపించింది.
Asante. Asante sana.
ఇక్కడ వచ్చేసి ఇంకా షాపులు అన్నీ అండి బీచ్ బయట, మనం వచ్చినప్పుడు లేవు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి మొత్తం కూడా. ఇక్కడ ఈ విధంగా అమ్ముతారండి వీళ్ళు. మన భారతీలా ఉంది ఈ అమ్మాయి. చాలామంది ఇంకా ఫారినర్స్ వీళ్ళంతా కూడా ఉన్నారు. ఇది శంఖాలండి, ఇవన్నీ ఇక్కడ ఈ విధంగా అమ్ముతున్నారు. ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ శంఖాలు వచ్చేసి మీరు ఇక్కడ కొనకండి, ఎందుకంటే మన దేశం అయితే ఈ దేశం అయితే దాటనివ్వరండి, ఎందుకంటే ఎయిర్పోర్ట్లో ఆపేస్తారు ఇవి. వీటికి మన స్పెషల్ పర్మిషన్ అయితే తీసుకోవాలి తీసుకెళ్ళడానికి. ఇంకొకటి వీళ్ళు రేట్లు కూడా చాలా ఎక్కువ అంటే చాలా ఎక్కువ చెప్తున్నారు, ఎందుకంటే మనం విదేశీయులం కాబట్టి. సో అది అన్న ఇంకైతే వెళ్ళిపోదామా. ఇక్కడికి వచ్చేసి మొత్తం క్రషింగ్ అంటే అండి, కంకర రాళ్ళు కంపెనీ అనమాట, మైనింగ్ అనమాట. లోపల ఈ అన్న ఏంటంటే ఇంతమందిలో ఇక్కడ వర్క్ చేశాడనమాట. పనిలో పని ఏంటంటే ఆ క్రషింగ్ ఎలా అయ్యిద్దో కూడా మనం వీడియో తీసుకోబోతున్నాం ఇప్పుడు. మీకు కనపడేది మొత్తం కూడా ఇసుక అనుకుంటారేమో, పొరపాటు అండి, మీరు ఇసుకలో కాలేసినట్టే. అది ఇసుక కాదు, కంకర. ఇక్కడ ఏంటంటే తెల్ల కంకర మొత్తం కూడా. ఎంతైనా మన నల్ల కంకరే స్ట్రాంగ్ తెల్ల కంకర కన్నా. కనపడేది మిషన్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న రాళ్ళు వస్తున్నాయి. పైన వెళ్ళి ఆ క్రషర్ కూడా చూద్దాం, పైకి వెళ్దాం, పైకి వెళ్ళి చూద్దాం. అటు కొండల్లో నుంచి మొత్తం కొండరాళ్ళు అన్నీ తీసుకొచ్చేసి అలా లారీలోకి ఎక్కించుకుంటారు. లారీలోకి ఎక్కించుకొని ఇదిగోండి దీన్ని క్రషర్ అంటారు. దీంట్లోకి ఎక్కించి కూడా మనోళ్ళు చూస్తున్నారు కదా డ్రిల్ చేస్తున్నట్టున్నారు. అట్లా అట్లా కిందకి వెళ్ళి అక్కడి నుంచి రాళ్ళు మొక్కలు దాంట్లోకి వెళ్ళి దాని ద్వారా దాంట్లోకి వెళ్ళి అదిగోండి ఆడ పడుతుంది చూస్తున్నారు కదా దూరంగా. ఆ విధంగా ఏంటంటే ఫైనల్గా మనకి అట్లా కంకర అయితే తయారవుతుంది. సో అదనమాట తెల్ల కంకర. అబ్బు పడ్డామండి, ఇంకేమైనా ఉందా?
అవి మొత్తం కూడా ఇంకా దీంట్లో నుంచి కంట్రోల్ చేస్తారనమాట. లోపల వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇదంతా కూడా మనకి అర్థం కాదులే, జస్ట్ చూపిస్తాను ఎలా ఉంటుందని. దీనికి ఏంటంటే ఇక్కడ ఒక ఏసీ కూడా ఉందండి. భలే ఉంది, చల్లంగా ఉందండి నిజంగా. వెదర్ కూడా చూస్తున్నారు కదండి ఎలా అయిపోయిందో. ఇంకా టైం కూడా చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నేను మీకు చెప్పే కదా, నా కాలుకి అది గుచ్చుకుంది లంగరు బోట్లో. దానివల్ల ఏంటంటే నేను ఒక ఇంజెక్షన్ అయితే చేయించుకోవాలి, మస్ట్ అండ్ should అది మాత్రం. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఫుడ్ తినాలి, ఫుడ్ తిని ఇంజెక్షన్ చేయించుకోవాలి. దీని పేరు టేస్ట్ మీ రెస్టారెంట్ అంట. ఇక్కడ జంజీబర్లో సిటీ ప్రాంగణంలో ఉంటే అన్న తీసుకొచ్చాడు. ఫ్రైడ్ రైస్ చెప్పిన గంటకి తీసుకొచ్చారన్నమాట. నిజం కడుపు కాలిపోయింది. బాగుంది ఫుడ్. అంటే ఆకలి మీద ఉన్నోడికి అబ్సల్యూట్లీ ఏ ఫుడ్ అయినా అమృతంలాగా అనిపించింది. నాకు కూడా అంతే. మెయిన్ ఇక్కడికి వచ్చింది ఏంటంటే ఈ డెజర్ట్ తినడానికి. మనకి ఈ డెజర్ట్ బాగుంటుందని చెప్పారు. ఫుడ్ అయితే ఫినిష్ చేసాం. సో చూడండి ఇప్పుడు. ఏం భయ్యా హాటా?
హాట్ ప్లస్ కూల్ రెండు ఉంటాయి.
Hot plus cold. ఏంటి ఇదంతా కాలుతుందా ఇప్పుడు పట్టుకుంటే? బా ఏంటండి ఇలా ఉంది, మాడిన వాసన వస్తుంది అనమాట ఇక్కడ.
కాలుతుంది మొత్తం.
ఇది తింటే ఎలా ఉండిద్దో ఏంటో మరి. చేసావుగా భయ్యా?
50-50.
50-50. ఇది వేడిగా ఉంటుందా చల్లంగా ఉంటుందా ఇప్పుడు చూద్దాం. పెనం అయితే కాలుతుందండి ఇది.
కింద బ్రెడ్తో సహా తిను, బ్రెడ్తో సహా.
చల్లంగా ఉంది. అదేంది ఇది వేడి ఉందో చల్లంగా ఉందో అర్థం కావట్లా. బాగుంది. ఇది కింద బ్రెడ్ అనమాట. బ్రెడ్ అనేది వేడిగా ఉంది, చాక్లెట్ బ్రెడ్ మొత్తం. ఈ పైది కేక్ బాగుంది. దీని పేరేం పేరన్నా?
బ్రౌన్ డిజర్ట్స్ అంటారు వీటిని.
జంజీబరా స్పెషలా?
ఈ టేస్ట్ మీ స్పెషల్ ఇక్కడ జాంజిబార్లో ఈ డిజర్ట్స్ అనేది మనం తినే డిజర్ట్ ఇది సిజిలింగ్ చాక్లెట్ డిజర్ట్.
దీని కాస్ట్ ఎంతన్నా?
దీని కాస్ట్ 15,000 షిల్లింగ్లు.
పడితే బాగుందండి, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఇది వింతంగా అనిపించింది నాకు. దీంట్లో కాయిన్ వేస్తే ఇది వస్తుందంట. ఏంటన్నా కాయిన్ దాంట్లో వేశారు. తిప్పండి తిప్పండి, అది తిప్పాలి, వస్తుందా? అదిగోండి.
అదిగోండి వచ్చేసింది. వచ్చి వాడు వచ్చిన కలరే తీసుకోవాలన్నమాట మనం. 500 షిల్లింగ్లు అంటే 16 రూపాయలు. ఇప్పుడు మనం క్లినిక్ అయితే వెళ్తున్నాము. ఇక్కడ కూడా క్లినిక్స్ అయితే ఉన్నాయంట. దీని పేరు వచ్చేసి రాయల్ క్లినిక్. ఇండియన్సే ఉంటారని అనుకుంటున్నాం. ఇవన్నీ కనుక్కున్నాడు అనమాట. ఈ క్లినిక్లోకి వచ్చి అయితే ఇంజెక్షన్ టెట్రాక్ అనేది తీసుకున్నాను, యాంటీసెప్టిక్. లోపలికి వెళ్తే చేస్తారు. మరి వీడియో ఇంజెక్షనేగా. ఇదేదో వీళ్ళు వచ్చేసి ఇదేదో ఇచ్చారండి, బ్రాండ్ కనపడుతుంది కదా, ఇది వచ్చేసి యాంటీసెప్టిక్ అంట. మరి ఇది నాకు తెలియదు యాంటీసెప్టికో కాదో, వీళ్ళకైతే చెప్పాను క్లియర్గా. Bye bye. Injection అయితే చేశారు. ఇంకా అదండి వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను ఇవాళకి. ఇవాళ Dolphin ఐలాండ్కి వెళ్ళాము, బయట కొంచెం తిరిగాము, ఫైనల్గా ఇంజెక్షన్ అయితే చేయించుకున్నాం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇట్లా ఏదైనా ఐరన్ రాడ్ కానీ ఎమ్మనే ఇట్లా ఏదైనా గుచ్చుకున్నా కానీ ఏమైనా జరిగినా కానీ వెంటనే దగ్గరలో ఉన్న క్లినిక్కి వెళ్ళిపోయి యాంటీసెప్టిక్ ఇంజెక్షన్ అంటే చేస్తారు. చేయించుకోవాలండి, గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా అదైతే ఫాలో అవ్వాలి. ఎందుకు రిస్కులు, చేయించేసుకున్నాం. ఓకే. ఇంకోటి, ఈ అన్న మనకి ఎంతగానో హెల్ప్ చేస్తున్నారు. మన వీడియోస్ ఎప్పటి నుంచో చూస్తున్నారంట, ఫాలో అవుతున్నారంట. సో చాలా సంతోషంగా ఉంది, మనకి చాలా హెల్ప్ చేస్తున్నారు. ఈ అన్న ఉండడం వల్లే మనం చాలా మంచి కవర్ చేయగలిగాం. ఇంకా చాలా గైడెన్సీ కూడా ఇచ్చారు పక్క నుండి. సో నాకు దొరికిన గైడెన్సీ మీకు ఎప్పుడైనా ఇక్కడికి Zanzibar ఐలాండ్కి ఎప్పుడైనా వచ్చినప్పుడు యూజ్ అవ్వాలి అనుకుంటే కనుక, అన్న మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
+255 754 426 574.
ఓకే, అన్న నెంబర్ చెప్పారు కదండి, స్క్రీన్ పైన కూడా ఇస్తున్నా. ఈ అన్న ఏ విధంగా యూజ్ అవుతుందంటే, ఈ అన్నకు ఒక కారు ఉందన్నమాట. ఇక్కడ ఎప్పుడైనా ఈ Zanzibar వచ్చినప్పుడు మన తెలుగువారు ఈ అన్న కారు ఉంది కాబట్టి ఈ అన్న కారు అయితే యూజ్ చేసేసుకోవచ్చు, ఎంతో కొంత మనీకి మాట్లాడేసుకొని. సో అది ఇంకొకటి, ఏమైనా మనీ పరంగా ఇట్లా కరెన్సీ ఎక్స్చేంజ్ అండి. ఎప్పుడైనా ఏదైనా అమౌంట్ కావాలి అనుకుంటే కనుక, మీకు ఏదైనా సహాయం కావాలనుకుంటే అన్నకి ఫోన్పే చేసినా లేదా డాలర్స్ ఏమైనా ఇచ్చినా మనీ అయితే ఎక్స్చేంజ్ అయితే తీసేసుకోవచ్చు. సో అది ఇంక నేనైతే వీడియో ఎండ్ చేసేస్తున్నాను.
Okay.
చాలా thanks అన్న. సో ఇంకా జంజీబర్లో ఒక 2 డేస్ అయితే ఉంటాను. ఇంకో 2-3 మంచి ఆపరా బాబు, ఇంకో 2-3 మంచి వీడియోలు అయితే ఇంకో 2-3 మంచి వీడియోలు అయితే కవర్ చేద్దాం. ఇంక నేనైతే ఉంటాను. వీడియో నచ్చితే ఒక లైక్, మన వాళ్ళకి షేర్, సబ్స్క్రైబ్ అయితే చైనా పడుతుంది.
సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.